మధుమేహం ఉన్న జెషి పర్సెంట్ మంది మోరింగ్ వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు? బ్రేక్ తెలుసుకుందామా? అద్భుత వృక్షం అని పిలువబడే మోరింగ్ మీ గుండె ఆరోగ్యానికి, మధుమేహ నియంత్రణకు అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. ముందుగా గుండె ఆరోగ్యం గురించి చూద్దాం. పరిశోధనలు మోరింగ్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుందని చెబుతున్నాయి. ఇలా ఊహించుకోండి, ఇది స్టాటిన్ మందుల మాదిరిగానే పనిచేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి ధమనుల్లో ప్లాక్ ఏర్పడకుండా నిరోధిస్తుంది. అంటే మరింత ఆరోగ్యకరమైన, సంతోషకరమైన గుండె. హా, కానీ అంతేకాదు, మీకు మధుమేహం ఉంటే మోరింగ ఒక గొప్ప మార్పును తీసుకురాగలదు. మోరింగ్ టీ తాగడం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. బ్రేక్ మధుమేహాన్ని నిర్వహించడంలో మీకు సహజమైన భాగస్వామిగా భావించండి. మోరింగను మీ రోజువారీ దినచర్యలో చేర్చుకోవడం చాలా సులభం. దీన్ని టీలా ఆస్వాదించవచ్చు, దాని పొడిని మీ ఆహారంపై చల్లుకోవచ్చు లేదా సప్లిమెంట్గా కూడా తీసుకోవచ్చు. హా, కాబట్టి మీరు మీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవాలన్నా లేదా మధుమేహాన్ని నిర్వహించాలన్నా మోరింగను ఒకసారి ప్రయత్నించండి. ఏదైనా కొత్త సప్లిమెంట్ను ప్రారంభించే ముందు ఎల్లప్పుడూ మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతను సంప్రదించాలని గుర్తుంచుకోండి. ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి.